How do feel with the director and the hero? మీరు ఎలా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యారా? మీ క్యారెక్టర్ గురించి ఏంటి?
Uh, with Chaitu sir, the first day when I came, I was extremely nervous and everything, like anyone else would be, but at the same time I was excited. Well, he made me feel very comfortable on like on the first day itself, and uh, he just said that it doesn't matter whether you know the language or you don't know the language, I just want you to express whatever you would do in a natural situation like this. And uh, he just left it totally up to me. Uh, with Goutham, he's been very supportive and it was great working with him.
So what about you, అంటే your feeling about your character?
About my character, uh, I like the character sir's written for me, and it's very simple. It's not like a full power pack character or anything. It's very simple, and at the same time, it has uh, an, an impact that will leave, it'll leave an impact on the audience. It's not like out like something very big or whatever. It's simple, yet it leaves an impact.
Mister Raja Goutham, ఎలా ఫీల్ అయ్యారు మీరు ఈ సినిమా గురించి?
ఎక్స్పీరియన్స్ ఫస్ట్ చైతన్య గారిని చూసినప్పుడు, కలిసినప్పుడు కొంచెం సీరియస్గా ఉంటారేమో అనుకున్నాను. సెట్స్లో కూడా కొంచెం ఏమైనా అట్మాస్ఫియర్ సీరియస్గా ఉంటుందేమో, నాకు కొంచెం టెన్షన్ పడ్డా ఫస్ట్.
సీరియస్గానే ఉంటాడంటారే లేదా? అంటారు
అంటారు అంతే, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటే సీరియస్గా ఉంటారు అంటారు కదా. సో అది ఆయన ఇమేజ్ ఎలా ఉంటుంది కానీ, బట్ సెట్స్లో మాత్రం
నన్ను కూడా అలాగే అంటారు, విడిగా సీరియస్గా ఉన్నారేంటి మీరు అంటారు. విడిగా కా కామెడీగా ఉండకపోవటం సీరియస్ అని అనుకుంటే మనం చేయగలిగింది ఏం లేదు. ఎందుకంటే సినిమాల్లో మామూలుగా హే ఏంటి గురుగారు అని మాట్లాడుతుంటాం, మాట్లాడితే అది కామెడీ అవుతుంది. Because I'm doing comedian role చేస్తున్నాను కాబట్టి అలా. విడిగా కూడా అలా ఇంట్లో ఉంటాం. మీరు అక్కడ ఇంట్లోకి ఎవడం రాగానే గురుగారు వచ్చారంటే నాకు మెంటల్ అనుకుంటారు. సో అట్లా ఉండకూడదు కదా, it's different. Okay,
సెట్లో కూడా ఎప్పుడన్నా ఒక మూడు నాలుగు టేక్లు ఏదన్నా కొంచెం కాన్షియస్ అయ్యి కొంచెం ఏదన్నా డిస్టర్బెన్స్ వస్తే ఆయన అక్కడి నుంచి దగ్గరికి వచ్చేస్తారు. పర్సనల్గా ఆర్టిస్టుల దగ్గరికి వచ్చి పర్లేదు కాదు, మూడు టేకులు నాకు బాగున్నాయి, నాలుగో టేకు బెటర్మెంట్ కోసం నా కోసం బెటర్ షాట్ చేద్దాం అని అంటే ఆ కంఫర్ట్ తీసుకొచ్చేస్తారు. టెన్షన్ పెట్టను అక్కడ ఎవరిని కంగారు పెట్టరు, లేకపోతే అంటే చేసేటప్పుడు మాత్రం కంఫర్ట్ జోన్ ఉంటుంది, హ్యాపీగా రిలాక్స్గా చేసుకోవచ్చు. మణిశర్మ గారిది ఫస్ట్ మామూలుగా రష్ చూసాను నేను, అప్పటికి ఆర్ఆర్ ఏం లేదు. చెన్నైకి వెళ్ళి వర్క్ చేసి వచ్చిన తర్వాత ఆఫీస్లో కూర్చొని ఒకసారి ఆర్ఆర్తో పాటు చూసాం సినిమా అంతా. అసలు మనం చూసిన సినిమా వేరు, అది అది వేరు. రేటు ఆర్ఆర్ అంత హెల్ప్ చేసింది సినిమాకి, ఆయనకు మాత్రం స్పెషల్ thanks rate. RR అసలు ఆయన అదే king of RR ఆయన అంతా.
అంటే is almost legendary personality in Telugu and మ్యూజిక్లో. దానికి తోడు ఆర్ఆర్ మాత్రం సింప్లీ, అంటే ఇక్కడ ఆర్ఆర్ మామూలుగా చేత్తో చేయటం వేరు, గుండెతో చేయటం వేరు. ఇక్కడ ఆయన దాన్ని అలా ఫీల్ అయ్యి ఒక దీనికి ఇలా చేస్తే బాగుంటుందని ఎవ్రీ ఇంచ్ శ్రద్ధ తీసుకున్నాడు అనిపించింది ఆర్ఆర్ చూసినప్పుడు.
ఆయుధం చేతిలో ఉంది కదా అని అమాయకుల్ని చంపడం ఉగ్రవాదం సార్. ఎదుటివాడి చేతిలో ఆయుధం ఉందని తెలిసి కూడా ఒక సామాన్యుడు తిరగబడ్డం విప్లవం.
తిరుగుబాటిది, తిరుగుబాటిది, తిరుగుబాటిది.